హిందువుల మనోభావాల్ని, హిందువులపై జరిగిన దాడిని, హిందువులపై జరిగిన దాడిని.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ ప్రాంతంలోని కంచికచర్లలో జరిగినటువంటి సంఘటనను గూర్చిన మరికొన్ని విషయాలు ఈ వీడియోలో మీ ముందుంచబోతున్నాను. ఆసక్తిగా తిలకించండి. మీకు ఇష్టమైతే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా షేర్ చేయండి. పుడితే పుట్టాలిరా హిందువుగానే ఈ భారతదేశంలోనే అని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలెత్తుతూ ఒక విధంగా హోరెత్తించేటువంటి, హైందవులను ఉద్రేకపరిచేటువంటి భావాజాలం కలిగినటువంటి భావంతో నిండి ఉన్నటువంటి ఒక పాట వలన ఈ భయంకరమైనటువంటి దాడి జరిగింది అన్న సంగతి మీకు ముందుగా నేను తెలియజేస్తున్నాను ఈ వీడియో ద్వారా. మొదటగా నా డిమాండ్ ఏంటంటే, క్రిస్టియన్ రైట్స్ ఏపీ స్టేట్ అధ్యక్షునిగా ఇలాంటి పిచ్చి పాటల్ని గవర్నమెంట్ పట్టించుకొని వెంటనే వాటిని బ్యాన్ చేయాలి. పుడితే హిందువుగానే పుట్టాలిరా, మరి భారతదేశ పౌరునిగానే అన్నటువంటి మాటలు భారతదేశ పౌరునిగానే అంటే పర్వాలేదు, కానీ హిందువుగానే పుట్టాలి అంటూ ఇతర మతాలను తక్కువ చేస్తూ కించపరుస్తూ పాడుతున్నటువంటి ఈ ఉద్రేకపూరితమైనటువంటి వాతావరణంలో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఈ నినాదాలతో నిండి ఉన్నటువంటి ఈ పాట బహుశా ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా మన Telugu రాష్ట్రాల్లో వినపడుతోందండి. అది కూడా హైందవ సంబంధితమైనటువంటి పండుగల్లో, పబ్బాల్లో ఆ పాటను పెడుతున్నారు. నాకైతే ఇంతకుముందు అయితే తెలియదు, కానీ రీసెంట్గా ఈ గణేష్ పండుగ సందర్భంలో నేను కూడా ఈ పాట వినడం జరిగింది. అది విన్నప్పుడు నాకు కూడా ఒకంత బాధ అనిపించింది. భారతదేశం అనేటువంటిది లౌకిక దేశం. భారతదేశంలో క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, జైనులు ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు, అట్లాగే హిందూ సమాజం ఉంది. ఇంకా రకరకాలు రకరకాల తెగలు, జాతులు, కులాలు, ట్రైబల్స్, రకరకాల ప్రజలు ఉన్నారు. ఇలాంటప్పుడు ప్రత్యేకించి ఒక కులంలోనే పుట్టాలి, ఇదే సరైనటువంటి విధానం అంటూ మరి పబ్లిక్ టాక్, పబ్లిక్లోకి ఒక పాటను తీసుకురావడం అన్నది చాలా దురదృష్టకరం. అయితే ఈ దీని వల్లనే ఖచ్చితంగా కంచికచర్లలో గొడవ జరిగింది అని news ద్వారా నాకు తెలియవచ్చిందండి. ఆ news ఏంటో మీకు వినిపిస్తాను, మీరు ఖచ్చితంగా వినండి.
ఈరోజు నిమజ్జనం సందర్భంగా ప్రతి ఊరేగిస్తున్నారు. అన్ని ఏరియాలు అయిపోయినాయి. చివరికి హరిజనవాడ ఏరియాకి వెళ్ళే వెళ్ళే ముందు ఆ వెళ్ళే వెళ్ళే ముందు మామూలుగా అన్ని పాటలు పెడుతున్నారండి. దానితో పాటు ఈ పాట కూడా పుడితే పుట్టాలి హిందువులకు, పుడితే పుట్టాలి రా హిందూగా అని ఒక సాంగ్ పెట్టారంటండి.
మా ఏరియాకి వచ్చి కావాలని ఈ సాంగ్ పెట్టారనే కక్షతో వాళ్ళు రాళ్లతో దాడి చేశారంటండి. అక్కడ ఉన్న చిన్నపిల్లలు ఇద్దరు పదహారు పదిహేడు సంవత్సరాలు అయినటువంటి నవులూరి రాహులు అండ్ గొల్లపల్లి కృష్ణ ఇద్దరు కూడాను తలకి దెబ్బలు తగిలి వాంతులు కూడా అవుతున్నాయండి ఇద్దరికి. సో ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చాము. అయితే ఆ ఏరియాలో ఆ కావాలనే మాకు పెట్టారు అని చెప్పేసి వాళ్ళు కక్షతో రాళ్ళు ఇసిరారంటండి. హరిజన వాడకు చెందిన పిల్లలు, హరిజన వాడకు చెందిన వాళ్ళు వేసారంట. వేస్తే వీళ్ళు మధ్యలో ఉన్నారు ఈ పిల్లలు, మా పిల్లలు ఈ పదహారు పదిహేను సంవత్సరాలు నవులూరి రాహులు అండ్ గొల్లపల్లి కృష్ణ ఇద్దరు కూడాను. ఇక వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చాము. కానీ ఇది అనేది కరెక్ట్ కాదు, దీన్ని అసలు మేము ఖండిస్తున్నాం. ఇలాంటి ఏమన్నా జరిగితే ఇప్పుడు ఏదన్నా మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఆ ఏరియాకి రావద్దని చెప్పాలి, అంతేగాని లేదు మీకు ఏదన్నా సమస్య ఉంటే మా పాటే మీకు పెట్టారు, కక్ష కొద్దే మాకు కావాలని పెట్టారంటే మీకు ఆ ఏరియాకి రాకుండా ఉండాలి, రావద్దని చెప్తే రాకుండా ఉంటారు, అవాయిడ్ చేస్తారు. అంతేగాని ఆ వాళ్ళ రేపు ఏదన్నా అయితే మా పిల్లలకి ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి? మా పిల్లల ప్రాణాలు తీసుకొచ్చిస్తారా? ఏదన్నా ఏదైనా జరగడానికి జరిగితే మాకేమన్నా మాకేమన్నా పరిహారం చెల్లిస్తారా? ఆ మా పిల్లలు మేము మేము కంటి కాపలా మేము పెంచుకుంటున్నాం. మా పిల్లల్ని చిన్న చిన్నప్పటి నుంచి ఎంతో గార్వంగా పెంచుకుంటున్నాం, కాలు కింద పెట్టకుండా పెంచుకుంటున్నాం. ఈ రోజు ఇలా చేయడం ఏమైనా కరెక్టేనా?
గణేష్ నిమజ్జనం, గణేష్ని ఉత్సవం అన్న పేరుతో ఊరేగింపు చేసుకుంటే పర్వాలేదు. నిజానికి ఈ డీజే శబ్దాలు, ఈ భయంకరమైనటువంటి మైక్ శబ్దాలు చాలా ఘోరాతి ఘోరంగా ఉంటున్నాయండి. మరి గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోదో నాకు అర్థం కాదు. ఉత్సవాలు చేసుకోవద్దని కాదండోయ్, ఉత్సవాలు చేసుకోండి, మేము కూడా సంతోషిస్తాం. చక్కగా చిన్న శబ్దంతో మీరు ఎన్ని రోజులైనా ఎక్కడైనా ఎలాగైనా మా సోదరులు హిందూ సోదరులు జరిగించుకోండి, మాకు అభ్యంతరం లేదు. అయితే డీజే శబ్దాలు పెట్టి, భయంకరమైన మ్యూజిక్లు పెట్టి, ఆ హైందవుల్లో కూడా వృద్ధులైనటువంటి వారు అమ్మో ఏం సౌండ్ అని చెవులు మూసుకుని ఇళ్లల్లో తలుపులు వేసుకున్నా కూడా ఆ యొక్క వైబ్రేషన్స్ అనేటువంటివి విపరీతంగా వస్తున్నాయండి. ఆ ఊరేగింపు టైంలో పెద్ద పెద్ద సౌండ్లు పెడుతున్నారు, కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. అదేమంటే గొడవలు అవుతాయని ఎవరికి వాళ్ళే సైలెంట్గా ఆ వారం రోజులు పది రోజులు భరిస్తున్నారు. సరే, దాన్ని పక్కన పెట్టేద్దాం. అయితే ఈ డీజే సౌండ్ సిస్టమ్ను ఖచ్చితంగా గవర్నమెంట్ పట్టించుకొని వచ్చే సంవత్సరం అయినా వీటి మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. మన Telugu రెండు రాష్ట్రాల్లో కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళనే కాదండి, ఇస్లాంలోనైనా క్రైస్తవ్యంలోనైనా ఎక్కడైనా సరే డీజే సౌండ్స్ వాడకూడదు, ప్రజల మధ్యకు అవి రాకూడదు. వీధుల్లోకి చిన్నపిల్లలు, చంటి పిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ఉంటారు, గుండె బలహీనులు ఉంటారు. వీళ్ళకి అది చాలా ప్రమాదం తెచ్చిపెడుతుంది. కాబట్టి అది ఏ మతానికి సంబంధించి మాట్లాడట్లేదండి, ఒక మానవ మానవీయ కోణంతో నేను మాట్లాడుతున్నాను. కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి, తప్పుగా ఎవరు భావించవద్దు. సరే, ఈ విషయాలు అట్లా పెడితే ఆ ఊరేగింపు జరుగుతున్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లోకి ఆ దళిత వాడ వైపు వచ్చినప్పుడు, అంటే అక్కడ సాధారణంగా ఎస్సీలు జీవిస్తూ ఉంటారు, మరి క్రైస్తవ సమాజంగా ఉంటారు. అయితే అక్కడికి రాగానే ఈ పాట పెట్టి డాన్సులు వేస్తూ ఆ కుర్రకారు మొదట హైందవ సంబంధించినటువంటి వారే రెచ్చగొట్టే రీతిగా కేకలేస్తూ డ్యాన్సులు వేస్తూ ఆ పాటను హైలైట్ చేస్తూ అక్కడ వినిపించడం అన్నది అది ఎస్సీ కాలనీకి చెందినటువంటి వారికి మనస్తాపాన్ని కలిగించింది. అక్కడ ఉన్నటువంటి కుర్రకారు రెచ్చగొట్టేలాగా వీళ్ళే బిహేవ్ చేశారు. చూసారా, మీకు అర్థమైందండి? తప్పు మొదట హైందవ సోదరులు, యువకుల్లో కొంత కొంతమంది యువకులు ఇలాగన పాట పెట్టి డ్యాన్సులు వేస్తూ వాళ్ళని రెచ్చగొట్టడం జరిగింది. సో దీన్ని బట్టే వారి కడుపు మండింది. ఏమండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి లేకపోతే మన రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఎక్కడైనా అడ్డుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయా? రాళ్ళు రువ్విన సంఘటనలు ఉన్నాయా హిందువుల మీద? ఈ గణేష్ నిమజ్జనం జరుగుతుంటే మనకు తెలిసి మన ప్రాంతంలో ఎక్కడా జరగదండి. ఓకే, మన వాళ్ళు హ్యాపీ సంతోషంగా పండుగ చేసుకుంటున్నారు, సంతోషిద్దాం. క్రైస్తవులు పండుగలు చేసుకుంటారు, సంతోషిద్దాం. ఇస్లాం వారు పండుగలు చేసుకుంటారు, సంతోషిద్దాం, తప్పులేదు. అయితే మరి టార్గెట్ చేస్తూ ఒక కులాన్ని టార్గెట్ చేస్తూ ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ ఇష్టానుసారంగా డ్యాన్స్లు వేస్తూ రెచ్చగొడుతూ వాళ్ళ ప్రాంతంలోకి వెళ్ళి ఆ పాటలు పెట్టడం అన్నది అది వారికి బాధ కలిగించిందండి. దానివల్ల ఓర్చుకోలేనటువంటి ఒకరిద్దరు రాళ్ళు రువ్వటం జరిగింది. ఇటు నుంచి కూడా మళ్ళీ రాళ్ళు రువ్వటం జరిగింది. ఇలాగ రెండు వైపులా దెబ్బలాటలు, కొట్లాటలు, గొడవలు జరిగినాయి. నిన్నైతే ఈ విషయాలన్నీ పూర్తిగా నాకు తెలియదండి. ఈరోజు నేను తెలుసుకుని మీతో మాట్లాడుతున్నాను. ఓకే, ఇది చాలా తప్పు. హైందవ సంబంధించినటువంటి ఆ వారి వైపే తప్పుంది. ఆ రాళ్ళు రువ్వారు, వీళ్ళకి ఫస్ట్గా ఒకటి రెండు పిల్లలకి దెబ్బలు తగిలినాయి. సో అందరితో వీళ్ళు ఊరుకున్నారా? వీళ్ళు ఊరుకోలే, వీళ్ళు గొడవ దిగారు. అర్థమైందండి? అయితే మొట్టమొదటగా మరి హిందువులు కేసు పెట్టారు, దళిత వాడకు చెందిన వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఓకే, అయితే అప్పుడు దళితులంతా కూడా ఏకమైపోయి వాళ్ళు మొదట మా ప్రాంతానికి వచ్చి మా ప్రాంతంలో మమ్మల్ని రెచ్చగొట్టి ఇలాగ చేసి మా మీద కూడా దాడి చేశారు అని వీళ్ళు కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర బైఠాయించి ఇంచుమించుగా ఒక ఐదు ఆరు గంటలు ధర్నా చేస్తే అప్పుడు హిందువులు ఉన్నటువంటి ఒక పది పదిహేను మందిని పోలీసులు అరెస్ట్ చేయటం జరిగిందంట. చూసారండి? అంటే ఇరువైపులా దాడులు చేసుకున్నారు, ఇరువైపులా కేసులు పెట్టుకున్నారు, ఇరువైపులా కొంతమంది కొంతమంది అరెస్ట్ కావటం జరిగింది. ఇది ఇక్కడ అసలైన విషయాలండి. సో టోటల్గా కారణం ఏంటండి? రోజున సాధారణంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు ఉత్సాహంగా పాటలు పాడుకుంటూ పాటలు పెట్టుకుంటూ తీసుకెళ్లి నిమజ్జనం చేసుకుంటే ఎవరికేం అభ్యంతరం లేదు. ఒక ప్రాంతాన్ని టార్గెట్ చేస్తూ క్రైస్తవులు ఉన్న ప్రాంతంలోకి వచ్చి పుడితే హిందువుగానే పుట్టాలి అంటూ ఆ రెచ్చగొట్టే ధోరణిలో పాటలు పెట్టారు కనుక అసలు సమస్య అన్నది ఇక్కడ ప్రారంభం అయ్యింది. ఇది ప్రజలందరూ తెలుసుకోండి, రైట్? అయితే ఒక news ఛానల్ వాళ్ళు మరి ఆ దెబ్బలు తగిలినటువంటి కుటుంబంలో ఒక తల్లిని విజిట్ చేశారు. అట్లాగే ఒక ఒక పురుషుణ్ణి కూడా వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ వెర్షన్ ఏంటో కూడా మీరు వినండి. మరి మా పిల్లలు ప్రాణాలు తిరిగిస్తారా అంటే మరి వాళ్ళు బదులు చెప్పాలంటే ఆ తల్లి ప్రశ్నిస్తుంది. కానీ ఆ తల్లి తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే అసలు ముందు అవి వెళ్ళి వాళ్ళ ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళ ప్రాంతంలో ఉండి ఈ పాట పెట్టి వాళ్ళు రెచ్చగొట్టడం ఎందుకు, అరే బాబు ఇది తప్పు కదా అని మీ పిల్లలకి చెప్పాలి తల్లి. అర్థమైందా? పక్క వాళ్ళ మీదే నెపం వేసే ప్రయత్నం చేయబాకండి.
ఆ, ఇవాళ రేపు ఏదన్నా అయితే మా పిల్లలకి ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి? మా పిల్లల ప్రాణాలు తీసుకొచ్చిస్తారా? ఏదన్నా ఏదన్నా జరగడానికి జరిగితే మాకేమన్నా మాకేమన్నా పరిహారం చెల్లిస్తారా? ఆ మా పిల్లలు మేము మేము కంటి కాపలా మేము పెంచుకుంటున్నాం. మా పిల్లల్ని చిన్న చిన్నప్పటి నుంచి ఎంతో గార్వంగా పెంచుకుంటున్నాం, కాలు కింద పెట్టకుండా పెంచుకుంటున్నాం. ఈ రోజు ఇలా చేయడం ఏమైనా కరెక్టేనా?
ముందు మీ వైపు తప్పు ఉంది, దాన్ని సరి చేసుకోండి, దాని గురించి మాట్లాడండి. ఓకే, అంటే నేను ఇప్పుడు ఏదో ఒక క్రిస్టియన్గా కాదండి, ఒక మతాలకు అతీతంగా ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఏది మంచి, ఏది చెడు, ఎటువైపు తప్పు ఉంది, ఏది మనం మాట్లాడాలి అన్న తీరుతో నేను మాట్లాడుతున్నాను. మళ్ళీ గుర్తుంచుకోండి, ఇప్పుడు నేను ఏదో ఒక క్రిస్టియన్ కాబట్టి Christians సమర్థిస్తున్నాను అని ఎవరు భావించవద్దు. ఓకే, Christians తప్పున్నా ఖచ్చితంగా ఖండిస్తాం. కనుక ఈ విషయాల్లో హైందవ సమాజానిదే, అక్కడ ఉన్నటువంటి ఆ పిల్లలదే తప్పు, ఆ పాట పెట్టడం, రెచ్చగొట్టడం. సో టోటల్గా అసలు నేనేం డిమాండ్ చేస్తున్నానంటే ఆ పాటను మీరు వెంటనే ప్రభుత్వం కలిగించుకొని ఆ పాటను బ్యాన్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ పాటను బ్యాన్ చేయాలంటూ కామెంట్ చేయండి. అది తప్పు, అది ఇతర మతాలని వాళ్ళని రెచ్చగొట్టేలాగా, కించపరిచేలాగా, అవమానించేలాగా అనిపిస్తుంది ఆ పాట. సో కొన్ని సందర్భాల్లో దాడులు చేస్తూ, కొడుతూ, తిడుతూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలు చేస్తున్నారు. ఆ పాట నిండా అదే నినాదాలు ఉన్నాయి. అంటే అప్పుడు ఏంటి, దాన్ని ఎట్లా ప్రజలు తీసుకోవాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి? కనుక దీని మీద న్యాయమూర్తులు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మరి న్యాయవా న్యాయవాదులు కానీ, న్యాయమూర్తులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ముఖ్యమంత్రి వర్యులు కానీ ఇట్లాంటి విషయాల మీద దృష్టి సారించి ఇట్లాంటి విషయాలు కూడా జాగ్రత్త తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ప్రేమతో మరి ఈ మాటలు, ఈ సందేశాలు మీ దగ్గరికి తెస్తున్నాను.
అందుకే దళితవాడకు చెందిన యువకులు రాళ్లదాడి చేశారని స్థానికులు చెబుతున్నారు. గాయపడిన యువకుల తల్లిదండ్రులు కూడా ఇదే మాట అంటున్నారు.
మాది పరిటాలండి. మా ఇంటి దగ్గర గాంధీ బొమ్మ సెంటర్ కాడ చర్చి కాడ బొమ్మను పెట్టుకున్నారు పిల్లలు. మామూలుగా వీళ్ళు అసలు అక్కడికి వెళ్ళే పిల్లలు కూడా కాదు, ఇలా సరదాగా వెళ్దామని వెళ్ళారు. గూడెంలో మరి ఏదో పాట పెట్టారని ఎవరేసింది ఏంది తెలియదు. రాళ్ళు పిల్లలకి ఇసిరే, పెద్దవాళ్ళకి వేసుకున్నారు, అట్టేసారు, పిల్లలు అలా చేశారండి.
గ్రామానికి వెళ్ళేసరికి అయోధ్య రామయ్య పాట పెట్టారని వీళ్ళ మీద దాడి చేశారు. దాంట్లో ఇద్దరికి దెబ్బలు తగిలినాయి విపరీతంగా. అంటే అయోధ్య ఎస్ఐల దగ్గరికి వెళ్ళినప్పుడు అయోధ్య రామయ్య పాట పెట్టుకోకూడదా, హిందువుల పాట? మరి వాళ్ళు ఊళ్ళో ఎందుకు ఉన్నారు? ఊరు దూరంగా ఉండాలి కదా, ఊరి మధ్యలో ఎందుకు ఉంటున్నారు సార్?
తమపై రాళ్లు రువ్విన దళితవాడకు చెందిన వారిపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఇరవై నాలుగు గంటల్లో సంఘటనకు కారకులైన వారిని అదుపులోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేస్తామని నందిగామ ఏసీపీ తిలక్ ఇచ్చిన హామీ మేరకు.